ప్రభుత్వాలు మారినప్పుడు విధానాలు కూడా మారతాయన్నారు వైసీపీ ఎమ్మెల్సీ botsa satyanarayana. కానీ విధానాల వల్ల వచ్చే లాభ నష్టాలను కూడా లెక్కించాలన్నారు. ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఉద్యోగులను తొలగించడం ఏంటని ప్రశ్నించారు.
ఆలోచించండి. ప్రభుత్వాలు మారినప్పుడు ప్రభుత్వ విధానాలు ప్రభుత్వాలకు ఉంటాయి. కానీ ఆ విధానం వల్ల వచ్చే లాభాలు నష్టాలు కూడా ఆలోచన చేసుకోవాలి. ఇవాళ ఈ పదిహేను వందల మంది పదిహేను వేల మందికి తొలగించిన వారిని ఏ రకంగా వాళ్ళకి ఉపశమనం కల్పిస్తారో ఆలోచన చేయాలని కోరుతున్నాం వారి తరఫున. ఎన్నికల ముందు మాట ఇచ్చారు, ఓ ఎవరైతే ఉన్నారో సచివాలయ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో మీకు అందరికీ ఐదు వేలు కాదు పదివేల రూపాయలు జీతం ఇస్తామని చెప్పి వాళ్ళకి ఆశ కల్పించారు. ఇప్పుడు పదివేలు కాదు కదా, వాళ్ళని రెండు లక్షల యాభై వేల మందిని వాళ్ళని ఇవాళ తొలగించిన వైనం ఆలోచించేయమని కోరుతున్నాను. నేను మీ విధానాన్ని పాలసీల్ని మేము తప్పుపట్టట్లే, దాని తాలూకు పర్యవసానాలు రాబోయే కాలంలో మీరే చూసుకుంటారు. కానీ మీరు చెప్పిన మాటలు మీరు నిలబెట్టుకోవాలని కోరుతున్నాం. మీరు ఎన్నికల ముందు ఇచ్చిన మాటల్ని ఆ మాట మీద నిలబడాలని కోరుతున్నాం. అవన్నీ కాకుండా ఇచ్చిన మాట ఒకటి, రేపు ఎన్నికలైన తర్వాత చేస్తున్న పని ఒకటి. ఆలోచించండి.